శివుడు నెత్తి మీద చంద్రవంక ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఖగోళ శాస్త్రం ప్రకారం ఆకాశాన్ని చూస్తే శివుడు ఆర్ద్రా నక్షత్రం, శివుడికి ప్రతినిధి ఆర్ద్రా నక్షత్రం, చంద్రుడు సరే సరే. ఆర్ద్రా నక్షత్రం ఉదయించినప్పుడు చంద్రుడు పైన ఉంటాడు. రాత్రిపూట 7-8 గంటల ప్రాంతంలో చూస్తే ఆర్ద్రా నక్షత్రానికి పైన ఉంటాడు. కాబట్టి శివుడు చంద్రశేఖరుడు, శిరస్సు మీద చంద్రుడిని ధరించాడు. మీరు తెల్లారకట్ట చూస్తే అదే చంద్రుడు కిందకు వస్తాడు, ఈ ఆర్ద్రా నక్షత్రం పైకెడుతుంది. అప్పుడు శివుడికి వాహనం కింద అవుతాడు. వృషభ రాశి కూడా అంతే, ఒక సమయంలో పైన ఉంటుంది, రెండో సమయంలో కింద ఉంటుంది. అందుకే వృషభ వాహనుడు అంటారు విష్ణువుని, వృషభ కేతనుడు అని కూడా అంటారు. పైన ఉంటే జెండా, కింద ఉంటే వాహనం. ఇదొక భావన, ఇదొక భావన. అందుకే మనం శివుడు ఉత్సవాలు జరిపితే జెండా ఎగరేసి ఎద్దు బొమ్మ వేస్తాం, విష్ణు ఉత్సవాలు జరిగితే జెండా ఎగరేసి గరుత్మంతుడు బొమ్మ వేస్తాం. ఇందులో ఎక్కడైనా తేడా ఉందా? ఆరాధన లోతుల్లోకి వెళ్ళి రహస్యం తెలుసుకుంటే తెలుస్తుంది.